హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ముందుగా అందరికీ పెత్తర అమావాస్య శుభాకాంక్షలు. అందరూ బతుకమ్మ పండుగని ఎలా జరుపుకున్నారండి? చిన్న బతుకమ్మ రోజు బాగా జరుపుకున్నారా? నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. ఈ వీడియో వచ్చేసి పెత్తర అమావాస్య రోజు చిన్న బతుకమ్మ వీడియో అండి. ఒక్కో ఊర్లో ఒక్కోలాగా జరుపుకుంటారండి బతుకమ్మ పండుగ. చిన్న బతుకమ్మ రోజు కరీంనగర్లో రెండు బతుకమ్మలు పేరుస్తారు. అదే సిద్దిపేటలో మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక బతుకమ్మనే పేరుస్తారు. పెత్తర అమావాస్య రోజు ఒక్కటి పేర్చి మిగతా మూడు సార్లు ఏమో పేర్చి తర్వాత పెద్ద బతుకమ్మ రోజు పేరుస్తారు. అదే కరీంనగర్లో పెత్తర అమావాస్య రోజు రెండు పేరుస్తారు. ఇంకా పెద్ద బతుకమ్మ రోజు పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ పేరుస్తారు. మీ ఊర్లో ఎలా పేరుస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఏమేమి పువ్వుప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వుప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట సిలకల్లారా, పాట సిలకల్లారా, కలికి సిలకల్ కందుమ్మ గుడ్డలు రాను పోనడుగులు తీరుద్ద క్షలు తార గోరంటాలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వుప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట చిలకల్లారా, పాట చిలకల్లారా, కలికి చిలకల్లారా, కందమ్మ గుడ్డలు రాను పోనడుగులు తీరుద్రాక్షలు తారు గోరంటలు ఘనమైన పున్న పువ్వే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి గంధముల కడిగించి కుంకుమలు జాడించి నీ నోము మీకిద్దుము గౌరమ్మ, నా నోము నాకివ్వమ్మ గౌరమ్మ. నీ నోము నీకిద్దుము గౌరమ్మ, నా నోము నాకివ్వమ్మ bathukamma. కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లోన పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చేను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్ళు తీసే ఉయ్యాలో, ఎందుకు సెల్లల ఉయ్యాలో, ఏమి కష్టమమ్మ ఉయ్యాలో. తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళి వద్దామమ్మ ఉయ్యాలో. చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో. పట్టె మంచం మీద ఉయ్యాలో, పవలించిన మామ ఉయ్యాలో. మా అన్నలొచ్చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో. భారతం చదివేటి ఉయ్యాలో, బావ పెద్ద బావ ఉయ్యాలో. మా అన్నలొచ్చారు ఉయ్యాలో, నన్నంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో. వంటశాలలో ఉన్న ఉయ్యాలో, అక్కగారు ఉయ్యాలో. మా అన్నలొచ్చారు ఉయ్యాలో, నన్నంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో. అరుగుల్లో కూర్చున్న ఉయ్యాలో, అత్తగారు ఉయ్యాలో. మా అన్నలొచ్చారు ఉయ్యాలో, నన్నంపుతారా ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో, నీ భర్త నడుగు ఉయ్యాలో. రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో. మా అన్నలొచ్చారు ఉయ్యాలో, నన్ను పంపుతారా ఉయ్యాలో. కట్టుకో చీరలు ఉయ్యాలో, పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో. ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళి రావమ్మ ఉయ్యాలో. పుట్టింటికి నువ్వు ఉయ్యాలో, శుభముగా పోయిరా ఉయ్యాలో. మెట్టినింటికి నీవు ఉయ్యాలో, క్షేమంగా తిరిగిరా ఉయ్యాలో.
ఇలా బతుకమ్మ పేర్చేటప్పుడు గౌరమ్మకి ఏమేమి పువ్వులు కావాలి అని చెప్పేసి గౌరమ్మ పాట పాడుకుంటూ పేరుస్తారు. తర్వాత బతుకమ్మ ఆడేప్పుడు బతుకమ్మ చుట్టూ ఉయ్యాల పాట పాడుతూ బతుకమ్మను ఆడుతూ ఉంటారు. బతుకమ్మను నీటిలో వదిలేసి వస్తున్నాక కూడా పాట పాడతారండి.
పోయిరా బతుకమ్మ పోయి రావమ్మ, మళ్ళొచ్చే పండక్కి మళ్ళీ రావమ్మ. పోయిరా బతుకమ్మ పోయి రావమ్మ, మళ్ళొచ్చే నాటికి మళ్ళీ రావమ్మ.
తర్వాత బతుకమ్మని వేసి ప్రసాదాలు తిని వచ్చేప్పుడు కూడా పాట పాడుకుంటూ వస్తారండి. ఇప్పుడు అది ఎక్కడ చూడట్లేదు. ఊర్లలో నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు పాడుకుంటూ వచ్చేవారండి. చాలా మంచిగా అనిపించేది అప్పుడు.
ఒక్కేసి పువ్వేసి చందమామ ఒక్క జాములాయ చందమామ, ఒక జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ, శివునికి శ్రీగజ్జ చందమామ నాకు సారగజ్జ చందమామ, గంగమ్మ వాకిట్లో చందమామ బంగారు పాకుర్లు చందమామ, రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ, రెండు జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ, శివునికి శ్రీగజ్జ చందమామ నాకు శారగజ్జ చందమామ, గంగమ్మ వాకిట్లో చందమామ బంగారు పాకుర్లు చందమామ, మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ, మూడు జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ, శివునికి శ్రీగజ్జ చందమామ నాకు శరగజ్జ చందమామ, గంగమ్మ వాకిట్లో చందమామ బంగారు పాకుర్లు చందమామ, నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ, నాలుగు జామ పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ, శివునికి శ్రీగజ్జ చందమామ నాకు శరగజ్జ చందమామ, గంగమ్మ వాకిట్లో చందమామ బంగారు పాకుర్లు చందమామ, ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ, ఐదు జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ, శివునికి శ్రీగజ్జ చందమామ నాకు శరగజ్జ చందమామ, గంగమ్మ వాకిట్లో చందమామ బంగారు పాకుర్లు చందమామ, ఆరేసి పూలేసి చందమామ ఆరు జాములాయ చందమామ, ఆరు జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ, శివునికి శ్రీగజ్జ చందమామ నాకు శరగజ్జ చందమామ, ఏడేసి పూలేసి చందమామ ఏడు జాములాయ చందమామ, ఏడు జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ, శివునికి శ్రీగజ్జ చందమామ నాకు శరగజ్జ చందమామ, గంగమ్మ వాకిట్లో చందమామ బంగారు పాకులు చందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ ఎనిమిది జాములాయ చందమామ, ఎనిమిది జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ.
శివునికి శ్రీగజ్జ చందమామ, నాకు శరగజ చందమామ, గంగమ్మ వాకిట్లో చందమామ, బంగారు పాకుర్లో చందమామ.
తొమ్మిదేసి పూలేసి చందమామ తొమ్మిది జాములాయ చందమామ, తొమ్మిది జాముల పొద్దుకు చందమామ శివుని పూజలాయ చందమామ. శివ పూజ యాలాయ చందమామ శివుడు రాకపాయ చందమామ, తంగేడు వనములో చందమామ తాళ్ళు కట్టవాయ చందమామ, గుమ్మడి వనములో చందమామ గూళ్ళు కట్టవాయ చందమామ, రుద్రాక్ష వనములో చందమామ నిద్ర చేయబోయే చందమామ.
ఇలా బతుకమ్మని నీటిలో వదిలేసి చెరుకట్టపై నుంచి నడుచుకుంటూ ఇంటి వరకు వెళ్ళే వరకు ఈ పాటను పాడుకుంటూ వచ్చేవారు. చాలా అంటే చాలా ముచ్చటేసేది, చాలా ఆనందంగా అనిపించేది అప్పుడు చిన్నతనంలో. కానీ ఇప్పుడు మనకు అలాంటి సౌకర్యాలు లేక గుళ్ళో లేదా టబ్బుల్లో వాటర్ పోసి వేస్తున్నాము. అప్పటి రోజులే వేరు కదా అసలు. అప్పుడు చాలా బాగా అనిపించేది. అవన్నీ ఇప్పుడు నాకు గుర్తుకొచ్చాయి. అప్పుడు బతుకమ్మ చేయడానికి పువ్వు కూడా తెంపుకొని వచ్చేవారు. మన బావిలు ఉంటాయి కదా, వాటి సైడ్ చెట్లు, తంగేడు చెట్లు, గునుగు చెట్లు, మళ్ళా పొలంలో వేసిన చామంతి పూలు, బంతి పూలు అవి తెంపుకొచ్చి మన పెరట్లో వేసిన రకరకాల పూలు తెంపుకొచ్చి బతుకమ్మని చేసేవారు. ఇప్పుడు అమ్ముతున్నారు, వాటిని కొనుక్కొని వచ్చి మనం బతుకమ్మని పేరుస్తున్నాము. అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ ఉంది అసలు, ఎంత తేడా ఉంది బతుకమ్మని చేయడంలో. ఏది ఏమైనా సరే మన ట్రెడిషన్స్ని, కల్చర్ని అస్సలు మర్చిపోవద్దు. మన ఫెస్టివల్స్ని కూడా మనం ఎలా మనం ఫెస్టివల్స్ జరుపుకున్నామో మన పిల్లలకి అలానే నేర్పించాలి. ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలానే మన ట్రెడిషన్స్ని, కల్చర్స్ని, ఫెస్టివల్స్ని కొనసాగించాలని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా అనిపించింది అని. ఇప్పుడున్న జనరేషన్లో బతుకమ్మ ఆడడం అంటే బద్ధకంగా అయిపోయింది. బతుకమ్మ ఆడేవారు చాలా తక్కువగా ఉన్నారు, పాట పాడేవారు మొత్తానికి లేరు. సరే, ఎక్కడో అక్కడ బతుకమ్మ పాడే పాటలు పాడేవారు ఉన్నారే అనుకోండి, బతుకమ్మ ఆడేవారు లేరు. బతుకమ్మ చుట్టూ కోలాటాలు ఆడుతున్నారు, దాండియాలు ఆడుతున్నారు. మొన్నేదో న్యూస్ ఛానల్లో నేను హెడ్లైన్ చూశాను, బాధపడుతుందంట బతుకమ్మ, పాడేవారు లేక ఆడేవారు లేక.
నేను దాండి ఆడడము, కోలాటం ఆడడము తప్పు పట్టట్లేదు. బతుకమ్మని ఆడుకునే వాళ్ళని ఆడనివ్వండి, పాడుకునే వాళ్ళని పాడనివ్వండి, మధ్యలో ఆపకండి. మీకు కోలాటం ఆడుకోవాలా పక్కకి వెళ్ళి ఆడుకోండి, దాండియా ఆడుకోవాలా పక్కకి వెళ్ళి ఆడుకోండి. లేదా వాళ్ళు ఎక్కువసేపు ఏం ఆడరు కదా, వాళ్ళు పక్కకు జరిగినప్పుడు మీరు ఆడుకోవచ్చు కదా, మీరు కంటిన్యూ చేయొచ్చు కదా. నాకైతే ఇలా అనిపించింది. తప్పుగా మాట్లాడితే క్షమించండి. బతుకమ్మ పెరగడం కూడా ఒక ప్రాసెస్ అంటూ ఉంటుంది. ఎలా అంటే ఫస్ట్ తాంబాలంలో కుంకుమ పసుపు వేసి, తర్వాత గుమ్మడి ఆకులు, గుమ్మడి ఆకులు దొరకని వాళ్ళు చిక్కుడు ఆకులు, చిక్కుడు ఆకులు దొరకని వాళ్ళు అరటి ఆకులు, అరటి ఆకులు దొరకని వాళ్ళు విస్తారాకు ఇలా వేస్తారు. వేసి దాంట్లో కుంకుమ పసుపు వేసి దారాలు వేస్తారు. ఎందుకంటే బతుకమ్మ పెద్దగైన కొద్దీ క్రాస్ కాకుండా ఉండడానికి దారాలతో కడుతూ ఉంటారు. అలా కాకుండా నార్మల్గా పేర్చే వాళ్ళు కూడా ఉంటారు. దానికి ప్రాసెస్లో కూడా సీక్వెన్స్ ఉంటుంది, ఆర్డర్ పూలను ఎలా పేర్చడం అని. ఫస్ట్ తంగేడు పూలనే పెడతారు, ఎల్లో కలర్. తర్వాత గునుగు పువ్వు పెడతారు, వైట్ కలర్. తర్వాత ఇంకా మనకు నచ్చిన పూలను పెట్టుకుంటారు, బంతి పువ్వులు, చేమంతి పూలు, పట్టుకుచ్చుల పువ్వు, గడ్డి పువ్వు అని చెప్పేసి మా అమ్మమ్మ వాళ్ళు పేర్చేటప్పుడు తీసుకొచ్చేవారు. ఇప్పుడు గడ్డి పువ్వు అనేది కూడా నాకు ఎక్కడా కనిపించలేదు ఇంతవరకు. ఇవన్నీ చూడాలంటే మళ్ళీ మనము ఊర్లలోకే వెళ్ళాలేమో. ప్రసాదం విషయంకి వచ్చేసరికి మా అమ్మ వాళ్ళ ఊర్లోనేమో పులిహోర, రవ్వ లడ్డు, మలీదా. మలీదా ఐడియా ఉందా? మలీదా వచ్చేసి మనకి పీర్ల పండగప్పుడు చేస్తుంటారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇప్పుడు గోధుమ పిండితో చేసిన మలీదాలు చూపిస్తుంటారు. అదే మా అత్తమ్మ వాళ్ళ ఊర్లోకి వచ్చేసరికి ప్రసాదంగా పల్లీలు, నువ్వులు, పప్పులు అవి అన్నీ మిక్సీ పట్టి దాంట్లో చక్కెర కలిపి ప్రసాదంగా చూపిస్తుంటారు.
శ్రీమన్, శ్రీమన్ పాట పాడతావా? మోక్ష పాట పాడతావా? మోక్ష, మోక్ష ఆడాలి.
హలో. మోక్ష ఆడుతుందట. వస్తాను.
Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.